రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నది మంగిలాల్ అగ్రివాల్. నేను మీ మంగిలాల్ని. ఈరోజు మనం ఈ పచ్చ రొట్ట అంటే జిలుగు కానీ జనుము కానీ పిల్లపసర మన దుక్కులలో అంటే మిరప వేసుకో విత్తడానికి ముందుగా వీటిని చల్లినట్లయితే ఇవి ఏ విధంగా ఉపయోగపడతాయి అనేది ఒకసారి చర్చించుకుందాం.
మనం
ముఖ్యంగా ఈ జనుము కానీ పిల్లి పిసర కానీ ఈ జిలుగు కానీ వేసుకున్నట్లయితే మనకు ఇవి అంటే వీటిని చల్లిన తర్వాత మనం ఈ మొక్క ఎదుగుదలను బట్టి ముప్పై రోజుల లోపు మనం ముప్పై రోజులు దాటి అంటే నెల నెల తర్వాత ఈ వీటి యొక్క ఎదుగుదలను చూసి దున్నుకున్నట్లయితే ఇవి మనకు ఎరువులుగా ఉపయోగపడతాయి. దీనితో పాటుగా మనం కొంతమంది ఈ దుక్కులను అలాగే వదిలేస్తారు. అలా వదిలేయడం వల్ల మనకు ఈ గడ్డి అనేది పెరిగి మనం మిరప విత్తిన తర్వాత మళ్ళీ మనకు గడ్డితోనే చాలా ఇబ్బంది ఇబ్బందులు ఎదురవ్వడానికి అవకాశం ఉంటుంది. అందువలన ఈ పిల్లి పిసర, జనుము, దీనితో పాటు జిలుగు వీటిని మనం ఏదో ఒకటిని ఈ మన ఈ మిరప దుక్కులలో చల్లుకున్నట్లయితే గడ్డి బెడదలతో పాటుగా మనకు ఈ మన ఉపయోగపడతాయి. అందువలన వీటిని మనం ఇప్పుడు ఎవరైతే దుక్కులు చేసుకున్నారో వాటిల్లో చల్లుకున్నట్లయితే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ప్రస్తుతానికి మనకు వర్షాలు ఇంకా సమృద్ధిగా పడలేదు కాబట్టి వర్షపాతము మంచిగా నమోదైన తర్వాత వీటిని చల్లుకున్న చల్లుకున్నట్లయితే మనకు మిర్చిలో జీవ ఎరువులు ఎరువులుగా ఉపయోగపడి మనకు దిగుబడులు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనకు ప్రభుత్వం వీటిని సబ్సిడీ మీద అందిస్తుంది. జిలుగు, పిల్లి పెసర, దీనితో పాటుగా జనుమును కూడా ప్రభుత్వం సబ్సిడీ పైన అందిస్తుంది. కాబట్టి మనం వీటిని చల్లుకొని ఎరువులుగా అంటే ఇది మనం ఈ భూమికి లోపల దున్నిన తర్వాత పోషకాలుగా ఉపయోగపడతాయి. కాబట్టి వీటిని చల్లుకున్నట్లయితే చాలా ఈ ఉపయోగకరంగా ఈ మిరప దుక్కిలో ఉంటాయి. ఎవరైతే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. Thank you.